తను దివ్యాంగుల ప్రభుత్వ బాలిక హాస్టల్లో ఉంటుంది. తను ఒక లెగ్ లేనప్పటికి కూడా ఒంటికాలి డాన్స్తో చాలా పెద్ద పెద్ద స్టేజీల మీద అద్భుతమైన ప్రదర్శన ఇస్తున్నటువంటి వ్యక్తి. కేవలము డాన్సర్ కాకుండానే దాంతో పాటుగా స్పోర్ట్స్లో కూడా తన ప్రతిభను కనబరుస్తుంది. అటు స్పోర్ట్స్లోను ఇటు డ్యాన్స్లోను అద్భుతమైన ప్రదర్శన ఇస్తూ అందరినీ ఆకట్టుకుంటుంది. మరి ఈ సందర్భంగా భాగ్యకు అభినందన తెలియజేస్తూ భవిష్యత్తులో ఇలాంటి కళాకారులను ప్రోత్సహించాల్సిందిగా ఇక్కడ ఉన్న పెద్దలందరికీ మరొకసారి జ్ఞాపకం చేస్తూ భాగ్యను మరి తన కళను అద్భుతంగా ప్రదర్శించాలని కోరుకుంటాను. Welcome భాగ్య. ఒకసారి క్లాప్స్ క్లాప్స్.
సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడా చిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. సిన్నోడా ఓ సిన్నోడా చిన్న చిన్న మేడా చిత్తరంగా చూపిస్తాది సంబరాల జాడా. ఎగిరి దూకితే అంబరమందదా, ఇంతకు మించిన సంబరముంటదా? ఎన్నడు చూడని ఆనందములోన రెలా రేల రెలా రేల మనసూర కలసేనా. అంతేలేని సంతోషాలు మన సొంతమయ్యేనా.
సిబ్బంగివే సిబ్బంగివే తలవంచే మగ జాతినికే నీ త్యాగమే గుర్తించగా సహో అంటూ ఒకరున్నదా కానీ కానీ నీ హాసం వాసం వేషం రోషం కనిపించేలా దేశమే ఏరై పారై తీరై ఏరి పారు తీరాలన్నీ వల్ల కాదన్న వాళ్ళ నొళ్ళ భూమి చాలిక కోరే భవి కట్టి బాట వెయ్యి జారే జారే ధారే కంట మాని స్వేదం అయ్యేనట ఆబలంటే ఊరుకోక శక్తి నీవని సాటి భయముకి బదులు నువ్వే శివంగివే.
పలికినాము తవ్వెడట్లు రమణ why Ramana, పడినై పదారు పుట్లు రమణ why Ramana, కోత ఓసి కుప్ప ఓసి రమణ why Ramana, గుమ్మిన గాసాలు నింపి రమణ why Ramana, ధనము ఏస ధర్మరాజ రమణ why Ramana, దండి ధర్మరాజు వయ్య రమణ why Ramana.
అలికినాము తవ్వెడట్లు రమణ why Ramana, పడినై పాదారు పుట్లు రమణ why Ramana, కోత పోసి కుప్ప పోసి రమణ why Ramana, గుమ్ముల కాసాలు నింపి రమణ why Ramana.
మనము రెండు కాళ్ళ మీదనే డ్యాన్స్ నిలబడి డ్యాన్స్ చేయాలంటే మనకు ఒక రెండు మూడు నిమిషాలు కాగానే కాళ్ళు గుంజుతాయి. కానీ ఇవాళ మా చెల్లె ఒంటి కాళ్ళ మీద నిలబడి ఎలాంటి సపోర్ట్ లేకుండా, ఇవాళ సపోర్ట్ లేకుండా ఇంతవంటి అద్భుతమైన డ్యాన్స్ను ప్రదర్శించడం అనేది చాలా గర్వనీయం. ఒక్కసారి మరొకసారి మనం క్లాప్స్ కొట్టాలి. ముఖ్యంగా డ్యాన్సరే కాకుండా మంచి స్పోర్ట్స్ మెన్. ఏంటిదమ్మా ఇది స్పోర్ట్స్ త్రోబాల్ ఇంటర్నేషనల్. ఒకసారి నీ స్పోర్ట్స్ గురించి చెప్పు.
ముందుగా అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. నన్ను ఈ ప్రోగ్రామ్కి ఇన్వైట్ చేసిన బిల్లా మహేందర్ అన్నకి, అలాగే ఈరోజు సంస్కృత ప్రోగ్రాం నిర్వహించిన మంచిగా ప్రోగ్రాం ఎంతమంది కళాకారులను ఒకే స్టేజ్ మీదకి తీసుకొచ్చి ఇంత మంచి ప్రోగ్రాం నిర్వహించినందుకు అని ఒకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే నేను ఇంటర్నేషనల్ త్రోబాల్ గేమ్ అంటే నాతోనే ఇంకా డిజేబుల్ హాస్టల్ వాళ్ళు ఒక ఫోర్ మెంబర్స్ ఉన్నాం మేమందరం. కాంబోడియాలో జరిగిన December two thousand twenty four కాంబోడియాలో జరిగిన ఇంటర్నేషనల్ త్రోబాల్కి మేము అందరం వెళ్ళడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ వరల్డ్ ఛాంపియన్షిప్కి మళ్ళీ సెలెక్ట్ కావడం జరిగింది. ఒక త్రీ మెంబర్స్ మళ్ళీ వెళ్తున్నాం next next month. So thank you so much అన్నయ్య. ఇలా మాకు వికలాంగులకు అనేసి కూడా అంటే చూడకుండా అందరికీ సపోర్ట్ చేసినందుకు చాలా చాలా thank you అన్నయ్య.
ఓకే, welcome అమ్మా. అంటే ఇవాళ రాష్ట్రంలో కాకుండా దేశ స్థాయిలో, ఇంటర్నేషనల్ స్థాయిలో కూడా తను స్పోర్ట్స్లో ఆడుతుంది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏముందంటే ఏంటంటే ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడబోతున్న సందర్భంలో ఇలాంటి దివ్యాంగ క్రీడాకారులకు చేయూత అనేది ప్రభుత్వం నుండి కానీ ఎక్కడి నుండి సపోర్టు ఉండడం లేదు. దానివల్ల కొందరు సపోర్టు లేక ఆ యొక్క దేశానికి వెళ్ళి ఆడలేని పరిస్థితులు కూడా ఇవాళ దివ్యాంగుల సమాజానికి ఉంది. ఇటువంటి దివ్యాంగ క్రీడాకారులను ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడే విధంగా ప్రోత్సహించవలసిన బాధ్యత అది ప్రభుత్వంతో పాటు ఇలాంటి కళాభిమానులకు పెద్దలందరికీ బాధ్యత ఉందని గుర్తు చేస్తూ, తప్పకుండా ఒకవేళ ఏమైనా అవకాశం ఉంటే పెద్దల దృష్టికి, మీలాంటి పెద్ద దృష్టికి తీసుకెళ్తున్నారు, మీరు కూడా ఇంకెవరైనా పెద్దల దృష్టికి తీసుకెళ్ళినట్లయితే ఇలాంటి వాళ్ళు ఇంకా అనేక ఇంటర్నేషనల్ స్థాయిలో పాల్గొనే అవకాశం ఉంటుంది. మనం కాసేపు కాసేపు తర్వాత ఇలాంటి ఇంటర్నేషనల్ స్థాయిలో ఆడే వారందరి వాళ్ళ ఫెలిసిటేషన్ ఇక్కడ ఉంది. ఆ సందర్భంలో నేను ఇంకా మిగతా విషయాన్ని ప్రస్తావిస్తాను. ఇందాక మనకు డాక్టర్ రాజశేఖర్ గారు మరొక కళాకారునికి నా వంతుగా అమౌంట్ ఇవ్వని చెప్పడం జరిగింది. ఉన్నారా రాజశేఖర్ గారు? వారు వెళ్ళిపోయారు ఉన్నట్టున్నారు. తను రెండు వేల రూపాయలు ఇచ్చిపోయారు భాగ్య గారికి. ఈ సందర్భంగా అతిథుల చేతుల మీదుగా ఇవ్వాల్సిందిగా.